హాయ్ హలో గాయస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను తెలుసు మీ విలేజ్ స్టార్ రవితేజ. అయితే వీళ్ళు వచ్చేసి నా ఫ్రెండ్స్ అన్నట్టు. అయితే మీరు చూడండి ఇక్కడ బ్యాక్గ్రౌండ్ మీరు చూడొచ్చు. నేను ఉన్నది ఇప్పుడు ఎయిర్పోర్ట్లో. అయితే నేను ఎక్కడికి వెళ్తున్నా అని చెప్పాలంటే ముగ్గురం కలిసి గల్ఫ్కి వెళ్తున్నాం. అంటే ఇంటికాడ పని సక్క చేత కాక ఇంటికాడ చేయలేక బయటకు వెళ్ళి, అంటే ఇంటికాడ ఎంత చేసినా కానీ పైసలు మిగులుతలేవు, మొత్తానికి అన్నీ ఖర్చు అయిపోతుంది. ఒకటి దీనికి ఇంకోటి దీనికి అయిపోతున్నాయి అన్నట్టు కొన్ని. కాబట్టి అందుకే ముగ్గురం కలిసి అయితే గల్ఫ్కి వెళ్తున్నాం. ఇతను అయితే ఎవరు
నిజామాబాద్ దగ్గర నిజామాబాద్ దగ్గర రంగాపూర్.
పరిచయం చేసుకో. నీ పేరేం పేరు?
గంగామోహన్.
గంగామోహన్. నెక్స్ట్ నువ్వు, మీదెవరు?
రాము పూడూరు.
రాము పూడూరు అంట. ఇతని వ్యక్తులు ఎవరైనా ఫ్రెండ్స్ కానీ వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ చూసినట్టయితే కామెంట్ చేయండి, లేకపోతే పోస్ట్ చేయండి. ఈ మనిషి ఇక్కడ కనబడతలేడు, ఎటు వారిపోయింది అని చెప్పాలండి. ఒక ఫ్రెండ్స్, ఇప్పుడైతే బయట నుంచి అయితే వచ్చినాం మొత్తం. ఇప్పుడైతే ఫ్లైట్ లోపలికి అయితే వెళ్తున్నాం. అక్కడ ఉన్న చూడొచ్చు మీరు ఫ్లైట్. ఇమిగ్రేషన్ బోర్డింగ్ అవన్నీ అయితే కంప్లీట్ చేసుకొని ఇక్కడ కాసేపు అయితే వెయిట్ చేస్తున్నాం అన్నట్టు వెయిటింగ్ హాల్లో. ఇప్పుడు లోపలికి వెళ్తున్నా. లోపలికి వెళ్తే ఫ్లైట్ ఎలా ఉంది, నేను లోపలికి ఎలా వెళ్తున్నాం, ఏమేం చేస్తాం అని చెప్పని నేను అక్కడ గల్ఫ్ అంటే వేరే కంట్రీకి వెళ్ళేదాకా వీడియో చిన్న క్లిప్ అయితే పెడతాను, చూసి అయితే ఎంజాయ్ చేయండి. Okay friends, bye.
ఎయిర్పోర్ట్లోకి అయితే వచ్చుడుతోటి టికెట్ అయితే తీసుకున్నాం. టికెట్ తీసుకున్న తర్వాత కాసేపు అయితే వెయిటింగ్ హాల్లో అయితే వెయిట్ చేసినాం. ఎక్స్ట్రా లగేజ్ ఉంటే దాన్ని లగేజ్ దాంట్లో అయితే వేసేసి ఇమిగ్రేషన్ బోర్డింగ్ పాస్ అయిపోయిన తర్వాత అయితే ఇక్కడికి వచ్చి అయితే వెయిట్ చేస్తున్నాం. ఇక్కడైతే గంట సేపు అవుతుంది వెయిట్ చేయబట్టి, గంట గంట 10 నిమిషాలు అయితే అవుతుంది. ఒక గంట వెయిట్ చేసిన తర్వాత అయితే అందరినీ టికెట్ చేతిలో పట్టుకుని అయితే లైన్ కట్టమని చెప్పి అన్నారు. మేమైతే ఇప్పుడు అందరం లైన్లో ఉన్నాం. చూడవచ్చు మీరు అక్కడ ఎంత పెద్ద లైన్ ఉందో. అందరి టికెట్ తీసుకుంటా ఒక్కొక్కరిని చూసుకుంటూ, మనకు సినిమాకి వెళ్ళేటప్పుడు టికెట్ చింపిస్తారు కదా, ఇది కూడా సేమ్ అట్లే అన్నట్టు. ఫ్లైట్ ఎక్కేటప్పుడు అయితే టికెట్ చిన్న టికెట్ అయితే వాళ్ళు తీసుకొని ఎక్స్ట్రా టికెట్ మనకైతే చూడవచ్చు మీరు ఇక్కడ ఎలా చేస్తుంటారో అతను. ఆ చిన్న టికెట్ తీసుకొని మనకైతే మిగతా టికెట్ అయితే ఇచ్చేస్తాడు.
నా టికెట్ చింపేసిర్రు. ఇది మరీ ఘోరం తెలుసా, నేను కష్టపడి టికెట్ కొనుక్కుంటే నా టికెట్ ఈ పరిస్థితి.
నీ టికెట్ ఛార్జ్ ఎంత? టికెట్ ఛార్జ్ ఎంత?
ఏమో నాకు కూడా తెలియదు. అయితే గ్రూప్ టికెట్ వేసినాం కదా, ఎంతమంది అక్కడికి వెనక చూసుకున్నాం అని చెప్పేసి అలా పడతాం.
30,000 ఉందా?
ఒక 16,000 అనుకో.
30,000 మేబీ.
నీది 30,000, నాది 16,000, నాది 16,000.
కాకా ఇటు మనం ఇంతకుముందు వచ్చినాం కదా, దాని పేరేంటిది?
ఏంటి?
ఎలివేటర్.
ఇన్విజిలేటరా? ఎగ్జామ్ రాస్తున్నా.
ఇన్విజిలేటర్. నువ్వు స్టార్ట్ అయ్యేలే మొత్తానికి. ఎక్కడ నిజానే?
మళ్ళీ రిటర్న్ రిటర్న్.
రిటర్న్ పెద్దామా? ఉత్తయిన డైలాగులు అన్నీ పోయినాయి తెలుసా? సర్లే.
మళ్ళీ ట్రై చేద్దాం.
మళ్ళీ చేస్తున్నాం.
ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని మన అయితే.
కాదు ఫ్రెండ్స్, ఇతన్ని ఏం చేసిండంటే వీడియో తీయమని చెప్పని మొబైల్ ఇస్తే ఫోన్ పట్టుకుని వస్తుంది కానీ స్టార్ట్ చేయలేడు. మొత్తం ఇప్పుడు పంచులు అన్నీ పోయినాయి తెలుసా అక్కడ నుంచి మంచిగా.
సారీ ఫ్రెండ్స్, నాకంటే పండగ లేదు ఫ్రెండ్స్. మీరైనా బాగా చేసుకోండి ఫ్రెండ్స్.
అబ్బా, అదేంటి కెమెరానా? ఏంటిది? ఓకే, ఇదేనా మనకి?
ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఫ్లైట్లోకి ఎక్కిపోతున్నాం.
ఏ ఇంత చల్లగా ఉంది. ఫ్లైట్లో ఎక్కబోతున్నాం. అగో ఎయిర్ హోస్టెస్ చూడు ఒకసారి. ఇప్పుడు నేను వలకరిస్తుంది. వావ్. ఏమో అంటుంది.
నమస్కార్.
నమస్కారం. ఆశ ఆశ అన్నట్టు. ఫస్ట్ క్లాస్ ఇది.
ఒకసారి నా వెనకాల చూడండి, ఈమె నేను వీడియో తీస్తున్నా అని చెప్పేసి సైడ్కి వెళ్ళిపోయింది.
తొక్కిసలు అట్లా అవుతున్నాయి మొత్తం. మన సీట్ అయితే దొరుకుతలే ఇక్కడ. ఏ బ్రో, సీట్ నెంబర్ లింక్ ఒకసారి నీకు తెలుసా?
19 లాస్ట్ ఆట బాత్రూమ్ పక్క.
నీ లాస్ట్, మేము ఇద్దరం పక్క పండి ఉంటాం, నువ్వు లాస్ట్ ఉంటావు.
బాత్రూమ్ జల్లు.
తొందర అవ్వచ్చా?
తొందర.
నైస్.
ఓ లాస్ట్ 9.
ఇక్కడ ఈ అమ్మాయిని చూడండి, నమస్తే పెట్టుకుంటా వీడియోస్ అయితే not allowed అని చెప్పి అంటుంది. ఇక్కడ నా సీట్ అయితే దొరికింది, నాతోటి వచ్చిన వాళ్ళకైతే ఇంకా దొరకలేదు, సీట్లు నిలబడే ఉన్నారు. కాసేపటి తర్వాత అయితే ఈమె అయితే మనకు వచ్చేసి సేఫ్టీ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, అంటే ఏమైనా ప్రాబ్లం అయితే ఎలా అని చెప్పేసి. అలాగే ఇప్పుడైతే మనకైతే ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయింది, మెల్లగా అయితే కదులుతుంది. ఇక మనం ఇప్పుడు పైకి అయితే ఎగరడానికి అయితే సిద్ధంగా ఉన్నాం సీట్ బెల్ట్ పెట్టుకొని. ఇక ఈ మధ్యలో ఫ్లైట్ అయితే పైకి ఎగిరింది, కానీ నాకైతే కాసేపు అయితే నిద్ర వస్తుంది. ఫుడ్ వచ్చేదాకా అయితే నేను పడుకుంటా అని చెప్పేసి పడుకుంటున్నాను ఇప్పుడు. ఇట్లా ఒక 10 నిమిషాలు పడుకున్నానో లేదో కథం వీళ్ళు ట్రాలీలు పట్టుకొని అయితే పేర్లు చెప్పుకుంటూ అయితే ఫుడ్ అయితే తీసుకొచ్చుకుంటూ ఇస్తున్నారు అందరికీ. ఇందులో నాకు కూడా అయితే ఫుడ్ అయితే వచ్చేసింది. దీంట్లో మీరు చూడొచ్చు ఏమేమి ఉన్నాయో. నేను ఎట్లాగో చాలాసేపు అవుతుంది తినకైతే, అందుకని అయితే ఏం లేట్ చేయకుండా తినడం అయితే స్టార్ట్ చేశాను. దీంట్లో మనకైతే బిర్యానీ ఇచ్చారు, ఒక జ్యూస్ అయితే ఇచ్చారు, అట్లనే ఒక చిన్న కేక్ అయితే కూడా తీసుకొచ్చి ఇచ్చారు. ఇక ఆకలి అవుతుందని చెప్పేసి నేనైతే తొందర తొందరగా అయితే తినేస్తున్నా. తినేసి కాసేపు పడుకుంటే జర్నీ కూడా 2-3 గంటలే కదా, తొందరగా అయితే వచ్చేస్తుంది. అందుకే ఒక 10 నిమిషాలు పడుకుంటా అని చెప్పేసి తొందరగా తింటున్నాను అయితే. ఇక్కడ పక్కకు మనతోటి వచ్చిన ఫ్రెండ్ కూడా తినడం అయితే స్టార్ట్ చేసిండు. ఇదైతే చూడండి, నేను తినక ముందుకు ఎలా ఉన్నాయో, తిన్నాక ఎలా ఉన్నాయో, మొత్తం కచరా అయిపోయింది. ఇక దీంట్లో వచ్చేసి ఒక జ్యూస్ అయితే బ్యాలెన్స్ ఉండిపోయింది, జ్యూస్ కూడా తాగేస్తే పర్వాలేదు, జ్యూస్ కూడా బాగానే ఉంది. చూడండి, పైనాపిల్ ఫ్లేవర్ ఇది. ఇక భోజనం చేసి అయితే పడుకుంటా అన్న టైంకి అయితే కథ తొందరగా వచ్చేసింది ఫ్లైట్ అయితే. మొత్తానికైతే చేరుకున్నాం. ఇప్పుడైతే మేము ఇప్పుడు నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం దిగేసి. కానీ గీత వచ్చేటప్పుడు పాపం బాగా ఏడ్చింది, అది కూడా తీస్తా అనుకున్నాను, తీయాలి అంటే కుదరలేదు తీస్తా అని చెప్పేసి. ఇప్పుడు గీత కాల్ చేయాలి తొందరగా, బయట ఎవరైనా ఫోన్ ఇస్తే మంచిగా ఉండు. చెప్పలేం, కంపెనీ నుంచి అయితే ఒక మనిషి వచ్చి మమ్మల్ని పికప్ అయితే తీసుకుంటా అని చెప్పని అన్నాడు. అతని నెంబర్ అయితే మా దగ్గర ఉంది. బయటకు వెళ్ళి ఎవరిదన్నా మొబైల్ తీసుకొని అయితే కాల్ చేసి అడిగి చూడాలి. అలాగే ఇప్పుడైతే మనం అయితే లగేజ్ అయితే తీసుకోవడానికి ఇక్కడికి అయితే వచ్చాము. ఇక మన లగేజ్ తీసుకొని అయితే బయటకు అయితే వెళ్ళి వెయిట్ చేయాలి. కంపెనీ మనిషి అయితే వచ్చి మనల్ని ఎక్కించుకొని వెళ్తా అని చెప్పని అక్కడ అక్కడ నుంచి అంటే ఇండియా నుంచి ఫోన్ చేసినప్పుడు చెప్పిండు. ఇప్పుడు ఎవరిదైనా ఫోన్ తీసుకొని కాల్ చేసి అడగాలి ఎక్కడ ఉన్నారు, ఎక్కడ దాకా వచ్చారని చెప్పేసి. ఇక మన వాళ్ళు అయితే ట్రాలీ పట్టుకొని అయితే ముందే రెడీగా ఉన్నారు లగేజ్ తీసుకోవడానికి అయితే. లైన్ కొద్ది ఇక్కడ మనకు ఇది కూడా ఒక ఎక్సలేటర్ లెక్కనే, దీని మీద ఈ బెల్ట్ మీద మన అన్ని లగేజెస్ అయితే వస్తాయి.
గేట్ వచ్చినాయి వచ్చినాయి
లగేజెస్ అయితే తీసుకొని ఇప్పుడు అయితే మనం బయటకైతే వెళ్ళాలి. చూద్దాం ఎవరి ఫస్ట్ వస్తాయో. చూస్తున్నాం లగేజ్ గురించి అయితే ఎవరిది ఫస్ట్ వస్తుందో ఎవరి వెనక అవుతుందో. అంటే చాలాసేపు పడుతుంది, మినిమం ఒక 15-20 నిమిషాలు కూడా పట్టచ్చు ఒక్కోసారి అయితే. ఒక్కోసారి అయితే అర్ధగంట కూడా పట్టచ్చు. ఒక 10-15 నిమిషాల తర్వాత అయితే లగేజ్ అయితే వచ్చింది. తీసుకుని అయితే ఇప్పుడు బయటకు వెళ్తున్నాం. బయటకు వెళ్ళి అయితే ఎవరిదైనా ఫోన్ తీసుకొని అయితే మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వస్తాడన్న కదా, ఆ మనిషికి అయితే కాల్ చేయాలి. బయట రాలేడు, చూడొచ్చు మీరు. అతను వచ్చేదాకా వెయిట్ చేయాలి. కాల్ చేసిన తర్వాత అయితే ఎవరైతే దొరుకుతారో వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ అయితే తీసుకొని కాల్ చేసి రమ్మని చెప్పని అనాలి.
ఎవరికైనా హాట్స్పాట్ హాట్స్పాట్.
ఇక వచ్చిన తర్వాత డైరెక్ట్ రూమ్కి అయితే వెళ్తాం ఇప్పుడు. ఇక మొత్తానికైతే కంపెనీ నుంచి అయితే మమ్మల్ని మనిషి అయితే ఎక్కించుకొచ్చి రూమ్ కాడ అయితే దించిండు. ఈ రూమ్ దగ్గరనే మెస్ అయితే ఉన్నది. మెస్లో కూడా మనకైతే ఫుడ్ అయితే ఉంచిర్రు నైట్ అయినా కానీ. నైటు 2-3 అవుతుంది ఉంచిర్రు. ఇప్పుడైతే ఈ ఫుడ్ అయితే తినేసి మేమైతే రూమ్లోకి వెళ్ళి అయితే రెస్ట్ అయితే తీసుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే మొత్తం చూసారు కదా. కాకపోతే నాకు వీలైనంత వరకే పెట్టిన వీడియో, ఎందుకంటే ఎక్కువ తీయలేను నేను దాంట్లో కూడా. ఇప్పుడైతే నేను అక్కడికి వెళ్ళేదాకైతే వీడియో పెట్టిన. నెక్స్ట్ వచ్చేసి ఇంకా 2 వీడియోలు పెడతా. వచ్చేది ఒకటి అక్కడ ఉన్నప్పుడు చిన్న చిన్న అటు ఇటు తిరిగింది ఉండే, ఆ వీడియోస్ కూడా మీకు అప్లోడ్ చేస్తా. ఓకే, ఇప్పుడైతే మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. వెళ్ళే ముందు అయితే మీకు ఒక విషయం చెప్పాలి.
చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను అందరినీ. కాకపోతే ఏంటని చెప్పాలంటే వీడియో చూస్తారు కానీ చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. చేసుకున్న వాళ్ళు ఓకే పర్లేదు, కానీ చేయని వాళ్ళని మాత్రం అంటున్నాం. చూస్తురు వెళ్ళిపోతురు, చూస్తురు వెళ్ళిపోతురు కదా. అందుకే చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారని చెప్పేసి నమ్ముతూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. అట్నే కామెంట్ కూడా చేసేవాళ్ళు కామెంట్ చేయండి. షేర్ అని చెప్పాలంటే మీ ఇష్టం, చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు. Okay friends, bye.